హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీలో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో న్యూ బ్రాండ్ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనం చూస్తున్నైతే పక్క పక్కన రెండు బెడ్రూములు ఉంటాయి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు, స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు ప్రస్తుతానికైతే. ఇది న్యూ బ్రాండ్ ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఫుల్ వెంటిలేషన్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు మొత్తం ఫోర్ బాల్కనీస్ వచ్చాయి, చూపిస్తాను. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మనకి. ఇది total five floors, only five ఫ్లోర్సే five ఫ్లాట్సే ఉంటాయి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు. సిక్స్టీ సెవెన్ స్క్వేర్ అయితే వస్తుందండి మనకు. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో మనకు బాల్కనీ కూడా ఇచ్చారు, చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు road show road road view balcony అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇదంతా ఇది ఎగ్జాక్ట్లీ మనకు Manikonda Panchavati కాలనీలో వస్తుందండి. అక్కడ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు ఇమ్మీడియట్లీ మమ్మల్ని సంప్రదించండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది మనకు total five floors five floors అండి. ఇక్కడ వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్, ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మనకు బయట వ్యూ కనిపిస్తుందండి, balcony. Second bedroom second balcony అండి. ఇది మనకు మీకు మొత్తం ఫోర్ అని చెప్పాను కదా. ఇది మనకు మున్సిపల్ పర్మిషన్లో ఉంది. ప్రైస్ వచ్చేసి మనకు one C R ninety five lakhs negotiable అండి. అంటే మనకు ఫర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే అవుతుంది. ఎక్స్ట్రా ఎమ్యూనిటీస్ త్రీ ల్యాక్స్ అయితే ఉంటుంది. ఇందులో lift, generator, transformer with three phase current ఉంటుంది. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి మాత్రం వెస్ట్ ఫేసింగ్ అండి. చూస్తున్నారు కదా, బాల్కనీ బాత్రూమ్ కూడా చూపించాను కదా, బాగుంది. ఇంకక్కడ ఇదంతా మనకు ఇదంతా dining area, T V unit, hall and big size three thousand square feet అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు హాల్లో డైనింగ్ ఏరియా హాల్లో నుంచి మనకి ఇక్కడ బాల్కనీ ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఎంత పెద్దగా ఉంది కదండి. ఇంచుమించు ఒక బాత్రూమ్ సైజ్ అంతట్లో ఉంటుందండి మనకు బాల్కనీ కూడా. చాలా వ్యూ ఉండి మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. Super X excellent ventilation. ఇది మనకు స్టాండర్డ్లోని అపార్ట్మెంట్ అండి. ఇందులో మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది, ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇది మనకు వాష్ ఏరియా ఇచ్చారు. చూస్తున్నారు ఎంత సైజ్ పెద్దగా ఉందో. చెప్పాను కదా, రెండు బెడ్రూమ్లలో రెండు బాత్రూమ్స్ బాల్కనీస్ చూపించాను. ఒకటి కామన్గా మనకు హాల్ నుంచి బాల్కనీ చూపించాను కదా.
ఇంకొక బెడ్రూమ్లో ఇంకొక బా బాల్కనీ వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు పూజ గది రూమ్ అండి. ఇక్కడ రైట్ సైడ్లో ఇచ్చారు. ఇక్కడ పూజ గది రూము, ఇది ఇక్కడ పూజ గది రూమ్ ఇచ్చారు. దీని పూజ గది రూమ్ నుంచి మనకు పక్కన ఇంకొక బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఇంకొకటి మనకు బాల్కనీ ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రెండు బెడ్రూములల్లా రెండు అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. నాలుగు బాల్కనీస్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ మాత్రం one C R ninety five lakhs negotiable, standard loan S F T, standard loan apartment అండి. వీడియోని ఎండ్ వరకు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.